ఆఫీసర్లు డిపార్ట్మెంట్ వాళ్ళు బయట చెప్పుకుంటున్నారు, ప్రొద్దుటూరుకు రావాలంటే కనుక మీ ఎమ్మెల్యేకి డబ్బు కట్టాలంట కదా అని బయట వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. ఎందుకు వచ్చింది ఆ పేరు? మరి మీరు డబ్బులు తీసుకోకపోతే మున్సిపాలిటీలో రోడ్లలో అవినీతి కాదా? ఉండే డివైడర్ల మీద పగలు కొట్టడము, దొబ్బడము, అడ్జస్ట్మెంట్లు చేయడము, కట్టడము. రోడ్లలో ఒక్కటన్నా నాణ్యత ఉందా? మైదుకూరు రోడ్లో కడతారు, నాణ్యత ఉందా? మున్సిపాలిటీలో జరిగే వర్కులన్నింటిలో అవినీతి కాదా జరిగేది? మున్సిపాలిటీలో బిల్డింగ్ ప్లాన్ ఇవ్వాలంటే కనుక రెండో ఎమ్మెల్యేని పోయి కలసాలి కదా ప్రొద్దుటూరులో. ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు ఇస్తున్నారు? వేల మంది ఉన్నారు మీ బాధితులు. అది అవినీతి కాదా? రెండో ఎమ్మెల్యే తీసుకోవడం లేదా బిల్డింగ్ ప్లాన్ల కోసము? మున్సిపాలిటీలో వచ్చిన ఫండ్స్ అన్ని కూడా అవినీతి జరగలేదా? తర్వాత రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి. వేసిన రోడ్లు ఎంత మీరు వేసి ఆరు నెలలు కాకుంటే రోడ్లు నెర్రలు చిలిపోయి లేచిపోయిన రోడ్లు ఎన్ని ఉన్నాయి ప్రొద్దుటూరులో? ఒకసారి చూడండి మున్సిపాలిటీ మొత్తంలో వాళ్ళు వేసిన రోడ్లు ఎట్లున్నాయని. ఇవన్నీ పక్కన పెడితే ఒకటే ఒకటి దీనికి ఆన్సరే చెప్పడు. రెండు సెంట్ల స్థలము, ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగం ఇవ్వకపోతే మా తల్లిదండ్రుల సాక్షిగా అని చెప్పి ఇవ్వకపోతే తూ నా కొడకానండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వస్తి నేను పోటీ చేయను అన్నాడు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ పోటీ ఎందుకు చేస్తున్నాడు? మేము చెప్పిందంతా అవినీతి, మొత్తుకుంటా తినలే కదా. ఇదిగో ఇది వినండి,
ఆయన ప్రతి ఒక్క విషయంలో ఎంటర్ కావడము, ఎక్కడ చూసినా అనకూడదు, మా నోట్లో మేము అనకూడదు. కొన్ని కొన్ని జరుగుతుంటాయి. ఇక్కడ కూడా వాళ్ళు ఒక ఈ మధ్య కాలంలో ఒక సెక్రటరీని పెట్టించాడు. ఎంత అవినీతి జరిగిందంటే అంత అవినీతి చేసుకుని నేను వాడు అంటాడు, పబ్లిక్ అని అంటాడు, నేను ఎమ్మెల్యేకి లెక్కిస్తాను అంటాడు. ఏం మాట్లాడాలా? నేను వెంచర్లు వేసన్నారు, అన్ని ఇష్టానుసారం చేయాలంటే నేను ఒప్పుకోకనే.
మీ అనుమతి లేకుండా
నా అనుమతి లేకోకుండానే వెంచర్లు.
ఇది అవినీతి కాదా? ఇది చెప్పింది తెలుగుదేశం పార్టీ వల్ల వాళ్ళ సర్పంచే కలుసుకొని ఈ మధ్యాహ్నం ఒకరోజు మున్సిపల్ ఆఫీస్లో అనుకుంటా మీటింగ్ పెట్టుకొని మేమేమంతా ఒకటే అన్యా. ఇది వినండి.
కౌన్సిలర్లకు కానీ ఎవరికి న్యాయం చేయకుండా తన స్వా స్వార్జితమే చూసుకుంటూ పనిచేస్తాను. ఒక సింపుల్ గా మేము ప్రజల్లో తిరుగుతా ఎక్కడైనా విచారించినా కూడా బజార్లు అడుగు, బట్టల షాపులు అడుగు, బంగారు బంగారం గల్లాలు అడుగు, టాక్సీ డ్రైవర్లను అడుగు, ఎక్కడ అడిగినా కూడా మాకొద్దు ఈ ఎమ్మెల్యే ప్రొద్దుటూరికి భారమైనాడనే పరిస్థితి కనిపిస్తుంది అన్న. తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తున్న విధంగా చర్చిల స్థలాలు ఆక్రమించినాడనో, మార్కెట్ యార్డుల స్థలాలు ఆక్రమించినాడనో, ప్రజలకు ఇది ఇది చేసినాడని ప్రతిదీ ఎవరికి నాకు తోచినది మాకు ఇక్కడ అది ఆక్యుపై చేసినాడు, స్థలాలు కబ్జా చేసినాడనో ఏదో ఒక కారణం.
మరి నేను నేను అడుగుతానా, మీ పార్టీ వాళ్ళే మాకు ఎమ్మెల్యే ప్రజల్లో మేము వింటున్నాం, మాకు ఎమ్మెల్యే బరువు అయిపోయినాడని మాట్లాడుతుంటే, మేజర్ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు మాట్లాడుతుంటే తల్లి మీద ప్రమాణం చేస్తే నిజంగా ఇవాళ నాకు సిగ్గు అనిపిస్తుంది.
వాళ్ళ తల్లి కన్న మాటలకు నిజంగా నేను బాధపడతాడా. మేము కూడా ఇందాక అందరం రూమ్లో మాట్లాడుకునేప్పుడు ఇదే అనుకున్నాం, ఏంది ఇది రాజకీయాలు యాడికి పోతున్నాయి ప్రొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి వల్ల, లాస్ట్కు ఏంది వాళ్ళ అమ్మని మాట్లాడే మాటలు అవి. మాకు తల్లిదండ్రులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉంటారు, ఏంది ఇది అసలు? అసలు ప్రొద్దుటూరు మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, తల్లిని ఇట్లా మాట్లాడిన వ్యక్తికి దయచేసి మీరు ఓట్లేయాలి. ఇది నేను విజ్ఞప్తి చేస్తానా. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మహిళలు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆయన తల్లిని మాట్లాడిన మాటలు విని దయచేసి మీరు ఓటు వేయొద్దు. మహిళలంతా ఈ విషయంలో విజ్ఞప్తి చేస్తానా. మగవాళ్ళ తరఫున రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాట్లాడిన మాటలకు వాళ్ళ తల్లిని క్షమించమని కోరుకుంటా. ఇంకొకసారి దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తానా, ఓట్ల కోసం రాజకీయాల కోసం దిగజారి ఇట్లాంటి మాటలు మాట్లాడాకు. వేరే నువ్వు ఏమన్నా చేసుకో స్వామి, ఇబ్బందిలే. ఇదేంది ఇది? కుటుంబాలను, తల్లిదండ్రులను ఏంది ఇది? నీ రాక్షసం ఏంది? నీ రాక్షసత్వం ఏంది? నీ అహంకారం ఏంది? నీ డబ్బు పొగురేంది? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నేను ఎమ్మెల్యే గారికి కూడా సీరియస్గా ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్తానా, నువ్వు ఇది లాస్ట్ చెప్తానా, ఇంకొకసారి నా కుటుంబం గురించి కానీ మా వ్యాపారాల గురించి కానీ నువ్వు మాట్లాడితే మాత్రం నేను మాట్లాడే మాటలకు నువ్వు ఒక్క గంట బయట కూడా తిరగలేవు, ఒక్క గంట పబ్లిక్లో కూడా రాలేవు. నా నేను మాట్లాడితే ఇది నేను లాస్ట్ చెప్తానా. ఎందుకు చెప్తానా అంటే బాధతో చెప్తానా. ప్రతి దానిలకు నువ్వు నువ్వు చేసే పని ఎట్లుందంటే కుటుంబాలు, తల్లిదండ్రులు, దేవుళ్ళు తప్ప నువ్వు ఏమన్నా చేసినావా? ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి. తల్లిని ఘోరంగా అవమానించిన వ్యక్తికి ఓటు వేయద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.